నమస్కారం. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఈరోజు ఆంజనేయ స్వామి వారి దండకం చూద్దాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మికం తరుణార్క ప్రభోశాస్త్రం రామదూతం నమామ్యహం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచిన ప్రభాతంబు సాయంత్రం నీ నామ సంకీర్తనములు చేసి నీ రూపు వర్ణించి నీ మీద నీ దండకం బొక్కటుంజేయనూహించి నీ మూర్తి భావించి నీ సుందరం పెంచి నీ దాస దాస దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చదన్ని కటాక్షంబులను చూచితే వేడుకలు చేస్తే నా మొరాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నెంచ నేనెంత వాడన్ దయాశాలి వై చూచితే దాతవై బ్రోచిన్ దగ్గరుంతన్ సుగ్రీవుకున్ మంత్రి వై స్వామి కార్యార్థి వైయోగి శ్రీరామ సౌమిత్రులను చూచి వారిని విచారించి సర్వేషుని పూజించి అబ్బాజుని బంటుగాంచి అవ్వాలిని జంపించి కాకుత్స తిలకంబు కాదిష్టి వీక్షించి కిష్కిందకేం తెచ్చి శ్రీరామ కార్యార్థి వై లంకకేం తెచ్చియున్ లంకినున్ జంపినున్ లంకనున్ కాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పొంగి ఆంగరంబిచ్చి యారత్రములు తెచ్చి శ్రీరామునకు ఇచ్చి సంతోషముంచేసి సుగ్రీవున్ అంగదున్ జాంబవంతాది నీలాదులన్ గూడి యాసేతువున్ దాటి వానరమూకలై పెన్మూకులై దైత్యులన్ దృంచగా నా రావణుడంత కాలాగి ఉగ్రుండనై వచ్చి బ్రహ్మాండమైనట్టి ఆసక్తిని వేచి ఆ లక్ష్మణ్ మూర్ఛ నందింపగా అప్పుడే నీవు పోయి సంజీవినం తెచ్చి సౌమిత్రునికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలితో పోరి చెండాడి శ్రీరాము బాణాంగి వారందరూ రావణున్ జంపగానంత లోకంబులానందమై ఉండా నవ్వేలన్ విభీషణ్ వేడుకన్ తోడుకన్ తీసువచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునకు ఇచ్చి అయోధ్యకున్ వచ్చి పట్టాభిషేకంబు శరమమై నీకన్నా నాకెవ్వరు గురిమిలేరనుచు మన్నించి సేవించి రామభక్తి ప్రశస్తంబుగా నిన్ను నీ నామ సంకీర్తనములు చేసితే పాపములు పోయినే భయములందీర్నే భాగ్యములు కలుగునే సకల సామ్రాజ్యములు సకల సంపత్తులన్ కలుగునే. వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో ధీర యో వీర యో శూర నీవే సమస్తంబుగా నీవే మహాజయంబుగా నీవే మహాఫలంబుగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు పఠించుచును స్థిరముగా వజ్ర దేహంబులందాల్చి శ్రీరామ రామయనుచు మనఃపూతమై ఎప్పుడు తప్పకంతలుచు నా జిహ్వ ఎందుండు నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారి వై రామనామ సంకీర్త ధ్యాని వై బ్రహ్మవై బ్రహ్మ తేజంబులన్ రౌద్రాని జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేతంబులన్ బైన్ పిచాచంబులన్ శాకిని డాకిని మోహిని ఇచ్చాదులంగాలి దయ్యంబులన్నీ దివాలంబడం జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిఘాతం బాహుదండంబులన్ రోమఖండంబులన్ దృంచి కాలాగి రుద్రుండవై బ్రహ్మ ప్రభాసితంబైన నీ దివ్య తేజంబులన్ చూపి రారోరు నాముద్దు నరసింహయంచు దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి ఆంజనేయ నమస్తే. సదా బ్రహ్మచారి ప్రసన్నార్థహారి నమో వాయుపుత్ర నమస్తే నమః.